సిగరెట్ కానీ మద్యం కానీ వ్యభిచారం కానీ దేహమును చెరుపుతాయా చెరపవా? సిగరెట్ తాగకూడదని బైబుల్లో ఎక్కడుంది అని అడిగినోడికి సమాధానం ఏంటంటే, బైబుల్లో అవసరం లేదురా, దాన్ని అమ్మేవాడు రాసిన ఇచ్చిన పెట్టె మీదే ఉందిరా, తాగితే సస్తావు, క్యాన్సర్ వచ్చి, ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చి అని దాని మీద రాసుందని చెప్పు. ఆల్రెడీ వాళ్లే రాస్తున్నారు కనుక ఇంకా బైబుల్ అవసరం లేదని మరుగు చేశాడు. మైండ్ బాగుంటే ఆ పెట్టె చదివితే చాలరా బాబు, నీకు అర్థమైద్ది. పొగ త్రాగుట ఆరోగ్యమునకు హానికరము. ఇప్పుడైతే బొమ్మలు కూడా వేస్తున్నారు, ఖైని, గుట్కా, సిగరెట్ పెట్ట, వీటన్ని మంది మందు మందు బాటిల్ మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం అన్నిటి మీద వేస్తున్నారు ఆ లేబుల్స్. అంటే మందు తాగితే లివర్ డ్యామేజ్, కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి. సిగరెట్ తాగితే స్వరము, ఊపిరితిత్తులు రెండు పాడైపోతాయి. ఊపిరితిత్తుల క్యాన్సర్ రావడానికి ఎనభై శాతం అవకాశాలు ఉన్నాయి పొగ తాగటం వల్ల. అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యకరమైనటువంటి లివరు, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు నువ్వు చెడగొడుతున్నావు అంటే దేవాలయాన్ని పాడు చేస్తున్నావు. తెలియక తేడా పడితే అది వేరు, తెలిసి నువ్వు చెడగొడితే దేవుడు ఊరుకోడు.